Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో YS Jaganmohan Reddy గారి పర్యటనలో భాగంగా కొంతమంది యువకులు రప్పా రప్ప నరుకుతాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజారెడ్డి రాజ్యాంగం తెస్తాం, తర్వాత మరికొన్ని వివాదాస్పదమైనటువంటి బ్యానర్లు పట్టుకుని వార్తల్లో నిలిచారు. వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకుని తగిన చర్యలు కూడా తీసుకున్నారు. అయితే అదే పదం ఏంటి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే, రప్పారప్ప నరకనివ్వండి మంచిదేగా అని ఆయన కూడా వివాదాస్పద కామెంట్లు చేశారు, వ్యాఖ్యలు చేశారు అప్పట్లో. అయితే ఇప్పుడు ఇదే వ్యాఖ్యల మీద పేర్ని నాని మరొక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒక దుర్మార్గపు దిక్సూచిని ఆయన యువతకు సూచిస్తున్నారు అని తెలుస్తుంది. ఏ విధంగా అంటే, పామర్రు నియోజకవర్గం పామర్రులో జరిగినటువంటి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నిర్వహించిన ప్రోగ్రాంలో పేర్ని నాని హాజరై అందులో మాట్లాడుతూ, రప్పారప్ప నరకడం ఏంటాయా, అవసరమైతే చీకట్లో చేసే చీకట్లో చేయాలి కానీ అందరి ముందు బహిరంగంగా ఏంటి, మీకేం సిగ్గులేదా, అతనెవరు రెడ్ బుక్ పట్టుకుని అతనేదో చేస్తున్నాడని మీరు కూడా అలాగే మాట్లాడతారా అని రాష్ట్ర IT శాఖ మంత్రి మంత్రి naralokesh గారిని మర్యాద లేకుండా అగౌరవపరిచి మాట్లాడిందే కాకుండా యువతకు ఎలాంటి దిక్సూచిని చూపిస్తున్నారు, ఎలాంటి దారిలో నడిపించడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఆయన ఏమంటున్నారంటే, చీకట్లో చేసామా, కన్ను కొట్టామా, ఏదైనా చేసామా అన్నట్టు ఉండాలి కానీ ఏంటయ్యా ఇది పట్టపగలు ఏంటి ఇలాంటివి, ఏది ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా వేసావా, ఇప్పటి వరకు ఎవరినైనా నువ్వు నరికేవా అని ఆయన యువతకు హితబోధ చేస్తున్నారు. అంటే ఇది ఏ విధంగా అనుకోవచ్చు, యువతను ఏ బాటలో నడిపిస్తున్నారు అనుకోవచ్చు. మొన్నటికి మొన్న వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రప్పారప్ప నరకడం మంచిదే అని ఆయన వ్యాఖ్యలు చేయడం, అలాగే ఇప్పుడు మాజీ మంత్రి అయ్యుండి అందులోనూ సుమారు పాతిక సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి పేర్ని నాని గారు కూడా ఈ చీకట్లో చేయాల్సిన చీకట్లో చేయండి, అంతేగాని రప్పారప్ప అని బహిరంగంగా మాట్లాడడం ఏంటి, చీకట్లో కన్ను కొట్టామా వేసేసామా అని ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు Andhra Pradesh లో వివాదాస్పదంగా మారినాయి. అయితే దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎంతోమంది ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన యువతకు మీరు ఎలాంటి హితబోధ చేస్తారు అని ఎంతోమంది పెద్దవాళ్ళు కూడా ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా?
ఏ ఆపయా, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావా ఏమన్నా? ఏంది బాగు. నేను చెప్పేది ఏంటంటే అల్టిమేట్గా అంతిమంగా ఏ రాజకీయ నాయకుడైనా రాజకీయ పార్టీ అయినా రావాల్సింది ప్రజల మన్ననలు పొందాల్సింది, ప్రజలకి గొప్ప ఎత్తున మేలు చేసి ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున సేవ చేసి తద్వారా వాళ్ళ మన్ననలు గెలవాలి తప్పితే రప్ప రప్ప మెయిన్ కాదు. రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి. అది జనాలకు అనవసరం. నువ్వేం చేస్తున్నావు? రోజు ఇది ఏలం వేరికింది ఇదొకటి మాట్లాడుతున్నారు. అట్టా కాదు, ఎన్ని చేస్తే నిజంగానే మన గవర్నమెంట్ వచ్చాక వేసేయండి అంటే ఎవడు వేసేది?
అయినా యువతకు మీరు ఎలాంటి హితబోధలా చేసేదని ఎంతోమంది perni nani మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి perni nani ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై, వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంపై ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు కూడా ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీలో విలువలు తగ్గిపోతూ అసలు విలువలే లేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే రాష్ట్రం అగమ్య గోచరంగా మారుతుంది, అంధకారంలోకి దిగజారిపోతుంది, ఖచ్చితంగా యువతని పెడదారి పట్టిస్తుంది అని ఎంతోమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి perni nani వివాదాస్పద వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఇలా మాట్లాడడం కరెక్టే అంటారా? మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరి ఇలాంటి political current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.